అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. తిరుమలలో తీవ్ర అపచారం జరిగింది. నమాజు చేసిన వ్యక్తి తిరుమల నేరుగా తిరుమలలోనే నమాజు చేశాడు. మండిపడుతున్న భక్తులు, నిఘా వ్యవస్థపై మండిపడుతున్న భక్తులు, అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాము. వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. తిరుమలలో మరోసారి అపచారం అయితే జరిగింది. ఏం జరిగింది చూస్తే, తిరుమలలో మరోసారి అపచారం జరిగింది. వెంకన్న సన్నిధిలో ఎలాంటి పరమత ప్రార్థనలు చేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తి యథేచ్ఛగా నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘించాడు. తిరుమల తిరుపతి నుంచి వాహనంతో తిరుమల కళ్యాణ వేదిక వద్దకు వెళ్ళాడు. అక్కడ మధ్యాహ్నం సమయంలో నమాజ్ చేశాడు. అనంతరం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది కావాలని చేశారా, మరి ఎందుకు చేశారనేది అయితే తెలీదు. ఈ దృశ్యాలన్నీ కూడా స్థానిక సీసీటీవీలో ఫుటేజ్లో నమోదయ్యాయి. గుర్తు తెలియని వ్యక్తి నమాజు చేయడాన్ని అటు స్థానికులు సైతం గమనించారు. వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో సీసీటీవీ ఫుటేజ్ని అయితే పరిశీలిస్తున్నారు. తిరుమలకు వచ్చిన ఆ వ్యక్తి వాహనం నెంబర్ ఆధారంగా అతడు ఎవరనేది గుర్తించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే తిరుమలలో అన్యమత ప్రచారం చేయకూడదనే రూలు ఉన్నప్పటికీ కూడా దీన్ని అతిక్రమించడంపై పలువురు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో అన్యమతస్తులు ప్రార్థనలు చేయడం అనేది వెంకన్న స్వామికి అపచారం చేయడమే, అటు భక్తుల మనోభావాలతో ఆడుకోవడం అవుతుంది. ఇది భక్తులందరూ కూడా ఈ విషయంపై అయితే మండిపడుతున్నారు. గత సంఘటనల దృష్ట్యా ఎప్పటికైనా నిఘా వ్యవస్థ పటిష్టంగా ఏర్పాటు చేయకపోవడంపై విమర్శలు అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క ప్రార్థనా స్థలాలు అయితే ఉంటాయి. వారు ప్రార్థనలు చేసుకోవడానికి ఎవరికి వారికి అయితే ఉంటాయి. ప్రత్యేకంగా కొంతమంది కావాలని ఇలా గొడవలు పెట్టడానికి వస్తారా, మరి ఎందుకు చేస్తారనేది అయితే తెలియదు. కానీ హిందువులు పవిత్ర స్థలంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానంలో నమాజ్ చేయడం అనేది చూసిన భక్తులందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మండిపడుతున్నారు.